సత్తుపల్లి నియోజకవర్గంలో ఉన్న ఇలేకర్లలో నా కుటుంబ సభ్యులలాక వాళ్ళకేం అక్కరున్నా సాయం చేసి తస్వ చేసే జిమ్మెదారి నాదని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడం చెప్పుకొచ్చింది. ఖమ్మం జిల్లాలో వైరల టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో ఇలేకర్ల మీటింగ్ పెడితే ఈ కార్యంలో ఎమ్మెల్యే మేడం కూడా పాల్గొని మాట్లాడింది. ఇలేకర్ల ఇండ్లలో ఎన్ని తిప్పలున్నా బయటకు వేసుకోకుండా బయట పబ్లిక్ పడుతున్న తిప్పలను మట్టుకొని తస్వ చేయనికే పేపర్లలో వార్తలు రాసి వాళ్ళ సమస్యలను పరిష్కారం అయ్యేటట్లు చేస్తారని ఎమ్మెల్యే మేడం వివరించుకుంటూ ఇలేకర్లను అభినందించింది. రాజకీయ నాయకుల మీటింగ్లు పొద్దుగాల పది గంటలకని తెలిస్తే చాలు ఊళ్ళకంటే మొదలే గంట ముంగల మీటింగ్కి వచ్చింటారు. కానీ నాయకులు పది అన్నోళ్ళు యా పదకొండుకో పన్నెండుకో వస్తారు. అయినా గినే మీరంతా ఇలేకర్లు మటుకు ఓపిక మీద మీటింగ్ అయిపోయేంత వరుస అట్లనే కూర్చుంటారని ఎమ్మెల్యే మేడం వివరిస్తుంటే కిందున్న ఇలేకర్లు అందరూ సపాట్లు కొట్టి ఎమ్మెల్యే మేడం చెప్తున్న ముచ్చట బరబరే కదా అని మాట్లాడుకున్నారు. పోయిన కిత్తున్న గులాబీ సర్కారు ఇలేకర్లకు ఒక్క మేలు చేయలేదు. అవునబ్బా, వాళ్ళ పార్టీ ఇచ్చానికి ఇలేకర్లు ఏమైనా వార్తలు రాయలేదా అందామంటే ఉద్యమంలో ఎన్ని వార్తలు రాసిండ్రు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సగం పాత్ర ఇలేకర్లది కూడా ఉందంటని ఎమ్మెల్యే మేడం చెప్పుకొచ్చింది. కానీ ఆ గులాబీ పార్టీ కాదు మా హస్తం పార్టీ సర్కార్ ప్రతి ఇలేకర్ల కిండ్లను ఇస్తామని మాటిచ్చింది ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడం. ఈ వెనకసిరికి ఇలేకర్లల్లో ఇట్లా ఎమ్మెల్యే మేడంకి శాలువ కప్పి సన్మానం చేసి జ్ఞాపకాన్ని ఇచ్చిర్రు. ఈ కార్యంలో ఇలేకర్ల సంఘం రాష్ట్ర జిల్లా పెద్ద పెద్ద లీడర్లతో పాటు ఆయా మండలాల ఇలేకర్లు పాల్గొన్నారు.